Praise Lord. Have a blessed morning. Today's promise. ఈ రోజు దేవుని వాగ్దానం ఏదనగా కీర్తనలు 84వ అధ్యాయము 10వ వచనము. నీ ఆవరణంలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారం వద్ద నుండుట నాకు ఇష్టము. దేవుని పక్షాన్ని దీవించి ఆశీర్వదించబడును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ రోజు నీతో ఏం మాట్లాడుతున్నాడంటే, నీ ఆవరణంలో ఒక్క దినము గడుపుట కంటే 1000 దినముల కన్నా శ్రేష్టమైనదని సెలవిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరు, మనం వ్యర్థమైన మాటల నిమిత్తం, పక్కింటి వారి ఎదురింటి వారి నిమిత్తము, మనం అనేకమైన మాటల నిమిత్తం ఒక రోజంతా వేస్ట్ చేయవచ్చు ప్రియ సహోదరి సహోదర. కానీ దేవుని ఆలయంలో ఈరోజు అనేక వేల మంది దేవుని ఆరాధించుతున్నారు. వాళ్ళు 1000 దినముల కంటే శ్రేష్టమైన దినములు ఉన్నారు. అదే స్థితిలో నీవు ఉన్నావా ప్రియ సహోదరి సహోదర? అటువంటి స్థితిని నువ్వు పొందుకోమంటున్నాడు ప్రియ సహోదరి సహోదర. ఈ రోజు నాడు అనేక మంది వారితో పాటు నువ్వు ఆరాధించిన ఎడల నువ్వు 1000 దినములు నువ్వు పొందుకున్నవాడు అవుతావు ప్రియ సహోదరి సహోదర. దేవుని దృష్టికి 1000 దినములు ఒక దినము వంట. మనం అట్టి రీతిగా మనం గడిపినప్పుడు మనం దేవుని దృష్టిలో చాలా ధన్యత పొందుకుంటున్నాం ప్రియ సహోదరి సహోదరు. ఈ వాక్య లేఖనం దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్.